పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం. పిదప ఆయన జనసమూహమును తిరిగి పిలిచి, మీరు విని గ్రహించుకొనగలరు. వెలుపల నుండి లోనికి పోవు మనుషుని అపవిత్రునిగా చేయగలిగినది ఏదీనూ లేదు. కానీ లోపల నుండి బయలు వెళ్ళునవే మనుషుని అపవిత్రునిగా చేయును. వినుటకు వీనులున్నవారు విందురుగాక అని అనెను. మార్కు 7వ అధ్యాయం 14వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ప్రభువు యేసు తన శిష్యులకు సేవ చేసే హృదయం ఎలా ఉండాలో ఈ వాక్యంలో మనకు బోధిస్తున్నారు. లోకంలో ఉన్నవారు అధికారం, గొప్పతనం, పరిపాలన కోసం పోటీ పడతారు. కానీ దేవుని రాజ్యంలో గొప్పవాడవ్వాలంటే సేవకుడిగా మారాలి. యేసు ప్రభువు స్వయంగా మనకు ఆదర్శంగా నిలిచారు. ఆయన రాజుగా వచ్చిన సేవ చేయించుకోవడానికి కాదు, సేవ చేయడానికి వచ్చారు. మన జీవితంలో కూడా మనం ఇతరులను అధికారం చూపుతూ కాదు, ప్రేమతో సేవ చేస్తూ జీవించాలి. నిజమైన క్రైస్తవ జీవితం వినయంతో, సేవాభావంతో ఉండాలి అని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. దేవుడు ఈ వాక్యమును, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నిజమైన గొప్పతనం సేవలో ఉందని మాకు నేర్పించినందుకు నీకు కృతజ్ఞతలు. ప్రభువా, మా హృదయంలో వినయం నింపుము. ఇతరులను ప్రేమతో సేవ చేయగల హృదయాన్ని ప్రసాదించుము తండ్రి. యేసు ప్రభువు చూపించిన మార్గంలో నడుచుకునే శక్తిని మాకు ఇవ్వుము యేసయ్యా. మా జీవితాలు ఇతరులకు ఆశీర్వాదంగా ఉండేలా మమ్మల్ని ఉపయోగించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.